ప్రతి క్షణం తాజా వార్తలతో మీ ముందుకు వస్తుంది మన Neel India news channel.
రైతాంగానికి యూరియా అందించలేని రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే దిగిపోవాలి. రైతాంగానికి యూరియా అందించలేని రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రైతాంగానికి యూరియా అందించలేని రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రైతాంగానికి యూరియా అందించలేని కాంగ్రెస్ ప్రభుత్వం.
సార్, 3 రోజుల నుంచి
రైతుల కొరకు రోడ్డు మీద చేస్తాం, ఇంకెక్కడికైనా పోతాం. పర్మిషన్ అవసరం లేదు రైతుల కొరకు. రైతులకు యూరియా కావాలి. రైతులు ఇబ్బంది పడుతుర్రు.
యూరియా లేక సార్, ఇవాళ రైతు వేదిక వద్ద 400-500 మంది ఆడ నిరీక్షిస్తున్నారు సార్. బాధపడతా ఉన్నారు.
రోడ్డు మీద వెహికల్స్ ఆపి మేము నిరసన తెలుపుతున్నాం రైతుల పక్షాన.
Rupees 20 received on PhonePe.
వద్దురా నాయనా. రైతాంగానికి యూరియా అందించాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రైతాంగానికి యూరియా అందించాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రైతాంగానికి యూరియా అందించాలని కాంగ్రెస్ ప్రభుత్వం. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి చల్మెడ గారి నాయకత్వం.
ప్రజలకు ఇబ్బంది కలగదు నీకు. మీరు చేసిర్రు.
ఒక 10 నిమిషాలు టైం ఇవ్వండి సార్. ఒక 5 నిమిషాలు సార్. 5 నిమిషాలు. ఒక 5 నిమిషాలు. సార్, మీరు కూడా ఏవో గారి దృష్టికి, DO గారి దృష్టికి మీరు కూడా చెప్పండి సార్. ఇవాళ వారం రోజుల నుంచి చెప్తున్నాం మేము. సార్, మేము వారం రోజుల నుంచి మొత్తుకుంటున్నాం సార్. వారం రోజుల నుంచి సార్, వారం రోజుల నుంచి మొత్తుకుంటున్నాం సార్. వారం రోజుల నుంచి సార్, సార్, వారం రోజుల నుంచి మొత్తుకుంటున్నాం సార్. మీకు దండం పెడతాం. రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్.
జై జవాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. వద్దురా నాయనా, వద్దురా నాయనా, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
కాంగ్రెస్ పాలన. కాంగ్రెస్ పాలన.
జై జవాన్, జై కిసాన్. సార్
సార్, దయచేసి సార్, రైతులు తీవ్ర ఇబ్బందులు.
రైతులకు యూరియా అందించాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రైతులకు యూరియా అందించ గురించి కేసులు పెడతారా సార్? రైతులు సార్, మా నిరసన సార్, ప్రజాస్వామ్యంలో నిరసన తెలిపే హక్కు ఉంటుందా సార్? అదే సార్, ఇప్పుడు రోడ్డు మీద మరి ప్రభుత్వానికి కళ్ళు తెరిపించడానికి చేయాలి కదా సార్, తప్పలేదు సార్. ఇప్పుడు ఇన్ని రోజుల నుండి మరి రైతాంగం ఇబ్బంది పడుతుండ్రు, మరి ఎవరు మాట్లాడతలేరు కదా సార్.
ప్రభుత్వం స్పందిస్తలేదు 4-5 రోజుల నుంచి.
సార్, 20 రోజులుగా నానా అవస్థలు పడుతుండ్రు సార్, ఒక్క బస్తా కూడా దొరుకుతలేదు రైతాంగానికి. ఇప్పుడు ప్రెజెంట్ మీరు ఒక్కసారి మీరు తెలుసుకోండి సార్, ఇప్పటికి 300 మంది రైతులు అక్కడ వెయిట్ చేస్తుర్రు, ఒక్కటే దగ్గర వెయిట్ చేస్తుర్రు సార్ రైతాంగము, ఒక్క బస్తా కూడా దొరుకుతలేదు సార్. మా సార్ ఇస్తాం సార్, ఎంఆర్ఓ గారికి కూడా ఇస్తున్నాం సార్ మెమోరాండం.
సార్, మీరు కూడా ఏవో గారి దృష్టికి, DO గారి దృష్టికి మీరు కూడా చెప్పండి సార్. ఇవాళ వారం రోజుల నుంచి చెప్తున్నాం సార్, మేము వారం రోజుల నుంచి మొత్తుకుంటాం సార్. వారం రోజుల నుంచి మొత్తుకుంటున్నాం సార్. వారం రోజుల నుంచి సార్, వారం రోజుల నుంచి మొత్తుకుంటున్నాం సార్. మీకు దండం పెడతాం సార్. రైతులు చాలా ఇబ్బందులు.
అందించాలి రైతాంగానికి యూరియా బస్తాలను వెంటనే, అందించాలి రైతాంగానికి యూరియా బస్తాలను వెంటనే, అందించాలి రైతాంగానికి యూరియా బస్తాలను వెంటనే అందించాలి.
అన్న ఇది చూడండి.
గత నెల రోజులుగా రైతాంగం యూరియా కోసం నానా అవస్థలు పడతారు. మరి ఎంతమంది రోడ్డెక్కి విన్నవించుకున్నా, అదేవిధంగా నిరసన తెలిపినా కానీ ప్రభుత్వం ముక్కు దగ్గర అవుతలేదు. నిరసనగా టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మా నియోజకవర్గ బాధ్యులు చెంపడ గారి ఆదేశాల మేరకు ఈరోజు మా పార్టీ పక్షాన, అదేవిధంగా రైతాంగం పక్షాన మీరు స్పందించి రైతాంగానికి యూరియా అందించే విధంగా కృషి చేయగలరని కోరుతున్నాం. అదేవిధంగా సార్, ఏవో గారు మా రైతు ఒక నర్సయ్య అనే రైతుకు ఒక్క బస్తా యూరియా ఇచ్చి 5 బస్తాలు ఇచ్చినట్టుగా వాళ్ళు మెసేజ్ వచ్చింది. దీనిలో చెప్తున్నాం. అన్న.
రుద్రంగి మండల కేంద్రంలో గౌరవనీయులు బీఆర్ఎస్ పార్టీ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జు చెల్మెడ లక్ష్మీనరసింహారావు గారి ఆదేశాల మేరకు బీఆర్ఎస్ పార్టీ రుద్రంగి పక్షాన మరి రైతాంగానికి యూరియా అందించలేని అసమర్థ ప్రభుత్వానికి నిరసనగా వ్యతిరేకంగా ఈరోజు నిరసన కార్యక్రమాన్ని చేసి, అదేవిధంగా గౌరవనీయులు మండల మేజిస్ట్రేటు ఎంఆర్ఓ గారికి వినతి పత్రాన్ని పార్టీ పక్షాన అందించడం జరిగింది. మేము కోరేది ఒకటే, మరి రైతుల పక్షాన గత నెల రోజుల నుండి కూడా నానా అవస్థలు పడుతున్నటువంటి రైతాంగాన్ని మరి ఈ ప్రభుత్వం కానీ స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మరి చొరవ చూపకుండా అనేక అవస్థలకు గురి చేస్తూ ఉన్నారు. మరి ఎందుకంటే యూరియా అనేది కనీసమైన అవసరం, సకాలంలో యూరియా అందితేనే మరి రైతాంగం పెట్టినటువంటి పెట్టుబడి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పంటలు కొద్దిగా టైం దాటిన తర్వాత యూరియా వేసినా ఎరువులు వేసినా ఫలితం ఉండదు. కాబట్టి మరి రైతాంగం నానా అవస్థలు పడుతున్నా కానీ సొసైటీల దగ్గర కానీ రైతు వేదిక దగ్గర కానీ ఫర్టిలైజర్ షాప్ల దగ్గర కానీ వందలాది మంది లైన్లలో చెప్పులు పెడుతూ లైన్లలో ఆధార్ కార్డులు లైన్లో పెట్టి కూడా అనేక అవస్థల పాలయ్యి మరి యూరియా కోసం ఎదురు చూసినా కనీసం ఒక్కొక్క రైతుకు ఒక్క బస్తా కూడా అందలేనటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు ఇంతకుముందు కూడా మా నాయకులమందరం కూడా పోయి రైతు వేదిక దగ్గర పరిశీలిస్తే వచ్చినాయి 200 బస్తాలు, అక్కడ ఉన్నది 500 మంది, మరొక 20-30 మంది కూడా సరిపడా యూరియా లేదు. కాబట్టి ఇట్లాంటి కొరతను గమనించి మరి తప్పకుండా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి మొద్దు నిద్ర పోతా ఉన్నది. కళ్ళు తెరిచి తప్పకుండా సకాలంలో మరి రైతాంగానికి యూరియా అందించాలని మా పార్టీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి ఈ అగ్రికల్చరు ఆఫీసర్స్ మిస్టేకా మరి టెక్నికల్ ప్రాబ్లమా మాకు తెలియదు, కానీ ఒక రైతుకు ఒకటే బస్తాను అందించి మరి రుద్రంకి చెందిన ఒక రైతుకు ఒకటే బస్తా యూరియా అందించి 5 బస్తాలు ఇచ్చినట్టుగా ఇగో మెసేజ్ వచ్చింది ఆయన ఫోన్కు. కాబట్టి డబ్బులు కూడా కట్ అయినట్టు వచ్చింది. కాబట్టి ఇట్లాంటి మిస్టేక్స్ మరి రైతాంగం పక్షాన ఎన్నడూ గత 10 ఏళ్లలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎన్నడూ కూడా జరగనటువంటి సమస్యలు, ఎన్నడూ కూడా చూడనటువంటి సమస్యలు ఈ 2 ఏళ్ల కాంగ్రెస్ పాలనలో ఎదురవుతూ ఉన్నాయి. రైతులకు నానా అవస్థలు పడుతూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ ప్రభుత్వం స్పందించి మరి వెంటనే రైతాంగానికి సకాలంలో యూరియా అందించి రైతులను ఆదుకోవాలని మా పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో రాబోయే రోజులలో తప్పకుండా మా పార్టీ పక్షాన అనేక నిరసన కార్యక్రమాలు, ఆందోళన కార్యక్రమాలు చేసి ఈ ప్రభుత్వం మెడలు వంచైనా మరి రైతాంగాన్ని మేము ఆదుకునే విధంగా మా వంతు కృషి చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి మా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మరి రైతులకు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రెస్ మిత్రులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. జై తెలంగాణ.
రుద్రంగి మండల కేంద్రంలో గౌరవ చల్మెడ లక్ష్మీనరసింహారావు గారి ఆదేశాల మేరకు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఏదైతే రైతులకు యూరియా అందించలేకపోతున్నటువంటి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరి రైతులకు మద్దతుగా ఈరోజు బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రుద్రంగిలో రహదారి పైన రాస్తారోకో చేసి మరి తదనంతరం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి గత కొద్ది రోజులుగా ఈ యొక్క ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అనేక ఇబ్బందులకు గురి చేస్తూ మరి వాళ్ళు ప్రజాపాలనని చెప్పుకుంటూ మరి ప్రజాపాలనలో ప్రజలందరికీ ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని వెంటనే దిగిపోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, అదేవిధంగా రుద్రంగి గ్రామంలో, రుద్రంగి మండలంలో ఉన్నటువంటి రైతులకు ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఒక దిక్కేమో కలెక్టర్ గారు యూరియా కొరత లేదు, గోదాంలలో యూరియా నిలువ ఉందని చెప్పని పేపర్ స్టేట్మెంట్ కలెక్టర్ గారు ఇస్తున్నారు. మరి గ్రామాలకు వచ్చేసరికి మరి ఎక్కడ కూడా యూరియా బస్తా కూడా కనబడడం లేదు. కాబట్టి తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కానీ వెంటనే స్పందించి మరి రైతులందరూ కూడా సరిపడా యూరియాను అందించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇదే విధంగా ఈ యొక్క యూరియా కొరత అనేది కొనసాగితే రానున్న రోజులలో బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈ యొక్క రైతుల పక్షాన మా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ సమావేశానికి వచ్చినటువంటి మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై
వేములవాడ బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్దలు చెల్మెడ లక్ష్మీనరసింహారావు గారి ఆదేశం మేరకు ఇవాళ వేములవాడ నియోజకవర్గం మొత్తంలో యూరియా కొరత పైన పార్టీ పరంగా నిరసన కార్యక్రమం తెలియజేస్తూ మరి గత 20 రోజుల నుంచి ఈ మన మండల కేంద్రం కానీ నియోజకవర్గంలో కానీ జిల్లాలో తీవ్రమైనటువంటి యూరియా కొరత ఉన్నది. గతంలో ఇప్పుడు వారం రోజుల నుంచి ఇక్కడ రైతులు కానీ పార్టీ శ్రేణులు కానీ చాలామంది ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినా కానీ వారు స్పందించడం లేదు. నిజంగా ఒక రైతు పొద్దున్న వరకు ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ రోజు కూడా 225 బస్తాలు వచ్చినాయని ఇక్కడ రైతులు ఇది చేస్తూ ఉన్నారు. 500 మంది అక్కడ లైన్లో ఉన్నారు. ఇవాళ యూరియా లేక చాలా వరకు నాట్లు వేసినాక 20 రోజుల నుంచి దాదాపు యూరియా చల్లే టైం కూడా దాటిపోతుంది, నెల రోజులు కావస్తుంది రైతులకు లేక. దీని మీద ఎన్నోసార్లు కూడా పత్రికా మీడియా ముందట కానీ ఇక్కడ చాలాసార్లు కూడా మేము పార్టీ పరంగా ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా ఇప్పటికి కూడా మరి ప్రభుత్వ యంత్రాంగం కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ ఎవ్వరు కూడా స్పందించడం లేదు. నిజంగా చాలా బాధాకరం. గతంలో యూరియా ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా కేసీఆర్ ఉన్నటువంటి ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక గ్రామాలకు కానీ ఎక్కడ కానీ పాట్లేర్ షాపులు కానీ ఆగ్రో సెంటర్లో కానీ సింగిల్ విండోల ద్వారా ఎంత ఎరువు కావాలంటే అన్ని బస్తాలు తీసుకోపోయే పరిస్థితి ఉండే. కానీ ఇవాళ తీవ్రమైనటువంటి యూరియా కొరత ఉంది. దీని మీద ప్రభుత్వం వెంటనే స్పందించి యూరియా సరిపడే యూరియా అందివ్వాలని ఈరోజు పార్టీ పరంగా ఇక్కడ తహసీల్దార్ గారు కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వెంటనే స్పందించి యూరియా సరఫరా చేయాలని మేము పార్టీ పరంగా కోరుతా ఉన్నాం.